ఆరోగ్యం అంటే మనకి డబ్బున్నా లేకపోయినా సరే ఏదైనా సాధించాలి అంటే మనకు ముఖ్యంగా కావాల్సింది దేవుడిచ్చిన వరం మనకి ఆరోగ్యం. అలాంటి ఆరోగ్యం అనేది ఒక కుటుంబంలో ఒకరికి ఏదైనా సమస్య వస్తే అది ఆ కుటుంబం మొత్తం మీద పడుతుంది. దానివల్ల ఆర్థికంగా కూడా ప్రతి ఒక్కరు కూడా చితికిపోతారు. అది దృష్టిలో పెట్టుకొని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూనే ఉంటారు. శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా ప్రజల ఆరోగ్యం కోసం పాటుపడుతూనే ఉంటారు. అందులో భాగంగానే రానున్న రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఇరవై ఇరవై ఐదు లక్షలు పాలసీ కావాలి, వారిని బలమైన ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మనం నిర్మించాలని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటారు. రానున్న రోజుల్లో కూడా అది అమలవుతుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే ప్రజలకు నిలబడుతున్నారో అందులో భాగంగానే శ్రీ గద్దె రామ్మోహన్ గారు కూడా ప్రజల గురించి ఎప్పుడు ఆలోచించే వ్యక్తి. ఎందుకంటే తన కష్టార్జితాన్ని ప్రజలందరికీ ఆయన ఏ కార్యక్రమానికి వెళ్ళినా సరే ఆర్థిక సాయం చేస్తూ ఉంటారు. అందుకు శ్రీ గద్దె రామ్మోహన్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శ్రీ అమ్మిశెట్టి వాసు గారి గురించి మాట్లాడాల్సి వస్తే ప్రతి కార్యకర్తకి ఏ కష్టం ఉన్నా, ప్రజలకి ఏ కష్టం ఉన్నా సరే నేనున్నాను అని చెప్పి నిలబడే వ్యక్తి శ్రీ అమ్మిశెట్టి వాసు గారు. ఇలాంటి కూటమిని ఆదరించి అధికారం ఇచ్చినందుకు, మీ రుణం తీర్చుకునేందుకు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, గద్దె గారు, అమ్మిశెట్టి వాసు గారు, డివిజన్ నాయకులందరూ కూడా మేమెప్పుడు కూడా మీ సేవలోనే ఉంటామని తెలియజేస్తూ ఈరోజు కోటి యాభై లక్షలు CMRF నిధుల్ని రిలీజ్ చేయడం జరిగింది. గతంలో చూస్తే ఈ CMRF నిధులు ప్రజలకు కూడా అవగా అవగాహన ఉండేది కాదు. అలానే దీన్ని అప్పుడున్న ముఖ్యమంత్రులు కూడా ఎవరు కూడా ప్రజలకు అందించే వాళ్ళు కాదు. కేవలం నారా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇది ప్రజలకి దక్కాల్సిన సొమ్ము, ప్రజల అభివృద్ధి కోసం వాడాల్సిన సొమ్ము, ప్రజల ఆరోగ్యం కోసం మనం నిలవాల్సిన అవసరం ఉంది అని చెప్పి వాళ్ళు కూడా ముందుకొచ్చి ఎక్కడా లేని విధంగా ఇంతటి మంచి కార్యక్రమాల్ని చేపడుతున్నందుకు, ప్రజలకు నిలబడుతున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.